పర్యాటకులకు స్వర్గధామం అమ్రాబాద్ అభయారణ్యం. చెంగు చెంగున దూకే జింకలు, పులులు, చిరుతల సంచారంతో అమ్రాబాద్ పులుల అభయారణ్యం ఇప్పుడు తెలంగాణలో ముఖ్యమైన ట్రావెల్ డెస్టినేషన్ అయింది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ దేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వులలో ఒకటి. తెలంగాణలోని నాగర్ కర్నూల్, నల్గొండ జిల్లాల్లో రెండు వేల ఆరు వందల పదకొండు పాయింట్ నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది విస్తరించి ఉంది. తూర్పు కనుమల్లోని నల్లమల కొండల్లో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ వీక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ అభయారణ్యం నాగర్ కర్నూల్ జిల్లాలోని అచ్చంపేట్, నల్గొండ జిల్లాల్లోని నాగార్జున సాగర్ మూడు అటవీ విభాగాల్లో ఉంది. ఈ అభయారణ్యంలో ట్రెక్కింగ్ కోసం కొత్త ప్యాకేజీని ప్రభుత్వం ప్రారంభించింది. ట్రెక్కింగ్కు సహాయం చేయడానికి, మార్గనిర్దేశం చేయడానికి చెంచు ప్రకృతి గైడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలో ఈ అభయారణ్యంలో తప్పక చూడాల్సిన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Farahabad view point. Farahabad అంటే మౌంట్ ప్లెజెంట్ అని అర్థం. ఇది ముఖ్యంగా హైదరాబాద్ నిజాం నవాబులు వేట, వినోదం కోసం ఉపయోగించిన ప్రాంతం. ఇక్కడి ప్రకృతి అందాలు, నల్లమల కొండలు ప్రత్యేక ఆకర్షణ. ఈ ప్రాంతాన్ని చూడాలనుకుంటే ఆగస్టు నుండి ఫిబ్రవరి వరకు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. Octopus view point. Domalapenta అటవీ చెక్ పోస్ట్ దగ్గర ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఉంది. దీన్ని అటవీ శాఖ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నిర్మించింది. ఈ వ్యూ పాయింట్ నుంచి పచ్చని చెట్లు, కృష్ణానది పరవళ్ళు, శ్రీశైలం ఆనకట్ట వెనక ఉండే జలాలను చూడొచ్చు. ఇది మన్ననూరు నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారిపై ఉంది. మల్లెల తీర్థం జలపాతం. మల్లెల తీర్థం నల్లమల అడవుల్లో ఉన్న ఒక అందమైన జలపాతం. ఈ జలపాతం నగర జీవితంలోని రద్దీ, కాలుష్యం నుంచి దూరంగా ఉంది. ఈ జలపాతం చుట్టుపక్కలే గతంలో చాలామంది ఋషులు శివుని కోసం తపస్సు చేశారని ఈ ప్రాంత ప్రజలు చెబుతుంటారు. ఈ జలపాతం నీరు నేరుగా శివలింగాలపై ప్రవహిస్తుంది. మల్లెల తీర్థం చివరికి కృష్ణానదిలో కలుస్తుంది. మన్ననూరు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ జలపాతం ఉంది. అక్క మహాదేవి గుహలు. అక్క మహాదేవి ఈ ప్రదేశంలోనే తుదిశ్వాస విడిచిందని చరిత్ర చెబుతుంది. పన్నెండవ శతాబ్దానికి చెందిన అక్క మహాదేవి ఈ గుహలో తపస్సు చేసి శివలింగాన్ని పూజించిందని ప్రతీతి. అందుకే దీనిని అక్క మహాదేవి గుహలు అని పిలుస్తారు. సలేశ్వరం జలపాతం. సలేశ్వరం జలపాతం ఫరహాబాద్ గేట్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అమ్రాబాద్ డివిజన్ కోర్ ఏరియాలో లోతైన ప్రదేశంలో ఉంది. ఇక్కడ సలేశ్వరం జాతర కూడా సాగుతుంది. గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో మూడు రోజుల పాటు ఈ జాతర నిర్వహిస్తున్నారు. ఈ జలపాతం ఎత్తు రెండు వందల అడుగులు. అసలు ఇక్కడ నీరు ఎలా ప్రవహిస్తుందో, ఎక్కడి నుండి వస్తుందో ఎవరికీ తెలియదు. లొడ్డి మల్లన ఆలయం.
లొడ్డిమల్లన ఆలయం మన్ననూర్ శ్రేణిలోని తీర్థయాత్ర స్థలం. ఈ ఆలయం జూలై నెలలో తొలి ఏకాదశి సమయంలో మాత్రమే ప్రజల కోసం తెరిచి ఉంటుంది. Munnanur jungle resort tiger stay package. ఈ రిసార్ట్లో సఫారీ రైడ్లు, ట్రెక్కింగ్ ప్రాంతాలు తప్పక చూడాల్సినవి. ఇక్కడ పర్యాటకుల వసతి కోసం మట్టి ఇల్లు, ట్రీ హౌస్, ఏరోకాన్ కాటేజీలు ఉన్నాయి. పర్యాటకులకు ఒక జూట్ బ్యాగ్, ఒక్కో గదికి పది లీఫ్ ప్లేట్లు ఉచితంగా కూడా అందిస్తున్నారు. పర్యావరణ విద్యా కేంద్రం. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ గురించి సందర్శకులకు అవగాహన పెంచడానికి మన్ననూరులో పర్యాటన విద్యా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది నిజంగా ఎక్కువ ఉపయోగపడేది విద్యార్థులకు. Somasila tourism point. Somasila tourism point Nagar Kurnool జిల్లాలోని అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో ఉంది. ఇక్కడ పదిహేను శివాలయాలు ఉన్నాయి. శ్రీశైలం ఆనకట్ట వెనక భాగంలోని సోమశిలలో బోటింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ అందమైన హరిత కుటీరాలు కూడా ఉన్నాయి. ఈ ప్రదేశాలు కాకుండా నల్లమల ఫారెస్ట్ ట్రాక్లో భాగమైన ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో పలు జాతుల వృక్షాలు, జంతుజాలం ఉన్నాయి. తెలంగాణలో అత్యధిక సంఖ్యలో పులులు ఉండేది ఇక్కడే. ఇప్పుడు అక్కమహాదేవి దోమలపెంట స్టే ప్యాకేజ్ని తెలంగాణ ప్రభుత్వం ఈ సంక్రాంతి సందర్భంగా ప్రకటించింది. దీని గురించి అమ్రాబాద్ డిఎఫ్ఓ రోహిత్ మాట్లాడుతూ, ఈ కొత్త ప్యాకేజ్ ద్వారా అక్కడ ఉండే ప్రాంతీయులకు ఉపాధి కల్పించడం, ఈ ప్రాంతాన్ని చూడటానికి వచ్చేవారికి అడవి ప్రాముఖ్యతను తెలియజేయడం, అలాగే పర్యాటకులకు మెరుగైన వీక్షణానుభూతిని కలిగించడం ఈ ప్యాకేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు.
అక్కమహాదేవి గుహల దర్శనం అంటే పైనుంచి సఫారీ బాటలో వెళ్ళి అడవిని వీక్షించుకుంటూ తర్వాత ఒక గంట పాటు కిందికి ట్రెక్, అలాగే మళ్ళీ పైకి ట్రెక్ చేసుకొని వచ్చి దేవుణ్ణి ఇట్లా కాలినడకన వెళ్ళి వీక్షించుకొని అలాగే దాంతోపాటు ప్రకృతిని వీక్షించడానికి రూపొందించిన చిన్న స్టే ప్యాకేజ్ ఇది. ఈ ప్యా ప్యాకేజ్లో భాగంగా ప్రయాణికులు అనేవారు ఒకరోజు సుమారు మధ్యాహ్నం లంచ్ టైంలో మన దగ్గరకు వస్తే ఆ రోజు సాయంత్రం మనం వాళ్ళని ఆక్టోపస్ వ్యూ పాయింట్, అలాగే సాయంత్రం కాలంలో ఒక వాచ్ టవర్ పైన వజ్రాల మడుగులు చూపించడం జరుగుతుంది. దాని తర్వాత మరలా వాళ్ళకి రాత్రంతా విశ్ విశ్రాంతి ఉంటుంది. సో వాళ్ళు ఒకవేళ ఆ టైంలో శ్రీశైలం వెళ్ళాలనుకుంటే వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ డే పొద్దున ఆరింటికి ఏడింటి లోపల వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయించిన తర్వాత ఏడింటి నుంచి వాళ్ళకి అక్కమహాదేవి సఫారీ ఇంకా ట్రెక్ మొదలవుతుంది. ఆ అక్కమహాదేవి సఫారీ ట్రెక్ వ్యవధి అంటే పై నుంచి ట్రెక్ పాయింట్ వెళ్ళడానికి ఒక గంట అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి కిందికి టెంపుల్ వరకు ట్రెక్ చేయడానికి ఒక గంట, మళ్ళీ పైకి ఎక్కి రావడానికి గంట. సో సుమారు రెండు గంటలు సఫారీ వాహనంలో ఒక గంటన్నర నుంచి రెండు గంటలు కాలినడకన వెళ్ళి దేవుణ్ణి వీక్షించుకొని అలాగే ప్రకృతి గురించి వారితో పాటు చెంచు నేచర్ గైడ్ కూడా వాళ్ళతో పాటు ఉంటారు కాబట్టి వారికి చుట్టుపక్కల ఉన్న ఫ్లోరా, ఫానా, ఎలాంటి జంతువుల యొక్క సంకేతాలు ఎలా సేకరించాలి అనే విషయాల మీద చెప్పుకుంటూ వాళ్ళని టెంపుల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది.
గలగలా పారే నీటితో పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మ నదీ తీరాన ఎత్తైన కొండలు, గుట్టలు, జాలువారుతున్న జలపాతాలు, అందమైన హరిత కుటీరాలు, సోమశిలలో boating, Mannanur jungle resort, tiger stay package, safari రైడ్లు, అడవుల్లో trekking, bird watching, Farahabad octopus view point, దట్టమైన అడవిలో జాలువారుతున్న మల్లెల తీర్థం, అక్క మహాదేవి గుహలు, లొడ్డిమల్లన ఆలయం, సలేశ్వరం జలపాతం, మన్ననూర్ అడవి అందాలు, పురాతన ప్రతాపరుద్రుని కోట, పులుల్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం. మరి ఇన్ని ప్రదేశాలు ఒకే చోట ఉన్న ఈ అభయారణ్యాన్ని ఒక్కసారైనా అందరూ చూడాల్సిందే.